Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ మల్కాజిగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నామినేషన్ సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు Bandaru Srinivas Goud, municipal vice chairman Palugula Madhavareddy ఆధ్వర్యంలో 500 మంది కార్యకర్తలతో బైక్ ర్యాలీతో బయలుదేరిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా BRS party work president Kalvakuntla Taraka Rama Rao, Medchal శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి విచ్చేస్తున్నారని అన్నారు. ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ఆధ్వర్యంలో ఘట్కేసర్ మున్సిపల్లో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించారని, తన సొంత నిధులతో హిందూ దేవాలయాలకు, మస్జిదులకు, చర్చిలకు, వివిధ కుల సంఘాల అభివృద్ధికి తన సొంత నిధులు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాడని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ చందుపట్ల వెంకటరెడ్డి, బండారు ఆంజనేయులు గౌడ్, కొమ్మగోని రమాదేవి, మైపాల్ గౌడ్, జహాంగీర్, బేతాల నర్సింగ్రావు, బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బర్లా హరిశంకర్ ముదిరాజ్, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మన మల్కాజిగిరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారి నామినేషన్ కార్యక్రమానికి మన ఘట్కేసర్ మున్సిపాలిటీ నుంచి బీఆర్ఎస్ పార్టీ వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, cooption, BRS party main committee, యువత అందరూ, కమిటీ, మహిళా తల్లులందరూ కూడా భారీ ఎత్తున సుమారు 500 మంది కార్యకర్తలు మేము ఇక్కడ నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, అలాగే మా స్థానిక శాసనసభ్యుడు మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఘట్కేసర్ మున్సిపాలిటీ నుంచి భారీ ఎత్తున మా రాగిడి లక్ష్మారెడ్డి ఎంపీ అభ్యర్థి విజయానికి మా మున్సిపాలిటీ నుంచి భారీ ఎత్తున మేమందరం కూడా రోజువారీ గత 2 రోజుల నుంచి ప్రతి వార్డులో కూడా మా కౌన్సిలర్లు, కోప్షన్లు, మా పార్టీ నాయకులందరూ కూడా ప్రతి బూత్లో, ప్రతి వార్డులో కూడా తిరుగుతూ ప్రచార నిమిత్తమై ఆయన గెలుపు గురించి, మా ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మణ గెలుపు గురించి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇక్కడ కష్టపడడం జరుగుతుంది. కాబట్టి ఘట్కేసర్ మున్సిపాలిటీలోని అందరూ ప్రజలందరూ కూడా గత అసెంబ్లీ ఎన్నికలు ఏ రకంగా అయితే మాకు భారీ మెజార్టీ ఇచ్చినారో ఇప్పుడు కూడా మా ఎంపీ అభ్యర్థి కూడా మీరు భారీ మెజార్టీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా మా ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. కేసీఆర్ ముఖ్యమంత్రి గారు, కేటీఆర్ మన మంత్రిగా ఉండి కూడా మన మున్సిపాలిటీకి ఎన్నో కోట్ల రూపాయల నిధులు తెచ్చి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం జరిగింది. అంతే అలాగనే మా మంత్రి, మాజీ మంత్రి మల్లారెడ్డి గారు కూడా తన సొంత నిధులతో కూడా మా ఘట్కేసర్ ఇక్కడ ఉన్న అన్ని హిందూ దేవాలయాలు కానీ, మసీదులు కానీ, మన చర్చిలు కానీ, అన్ని విభిన్న కులాల సంఘాలకు అన్ని కూడా అతను సొంతంగా కూడా నిధులు ఇచ్చి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలను భారీ ఎత్తున చేయడం జరిగింది. కాబట్టి మరొకసారి ఈ మా భారాస అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి భారీ మెజార్టీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని మోసపూరిత వాగ్దానాలు చేసి, అబద్ధాల వాగ్దానాలు చేసి ఇక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కూడా మోసం చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో మన కేసీఆర్ గారు మన దళిత బంధు కానీ, రైతు బంధు కానీ ఎన్నో రకాలుగా బీదలకు 2000 పింఛన్ కానీ అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ప్రభుత్వం రాగానే ఎంబడే మేము రైతుల రుణమాఫీ కానీ, 15,000 రూపాయలు మన రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, రైతు బీమా అయితే వందల మంది రైతులు చనిపోవడం జరిగింది. కానీ ఒక్కరికి కూడా ఆ 5 లక్షల రూపాయల రైతు బీమా ఇప్పటివరకు కూడా పడలేదు. ఆ రైతు బీమా అనేది కూడా రద్దు చేసామని అక్కడ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి గారు అంటున్నారు. కాబట్టి అది చాలా అన్యాయం ప్రజలకు. ఇక్కడ మా మున్సిపాలిటీలో కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా మా ఎమ్మెల్యే, మా మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు ఉన్నప్పుడు అతని సొంత నిధులు కూడా 3 కోట్ల రూపాయలు ఇక్కడ కేటాయించి అక్కడ అతని కాంట్రాక్టర్ ద్వారా పనులు చేయించడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బిల్లులు కూడా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం లేదు. అందుగురించి అక్కడ కొద్దిగా పని కూడా నత్తనడక నడుస్తుంది. కాబట్టి ఇక్కడ నేను స్థానిక కాంగ్రెస్ నాయకులను కానీ, కాంగ్రెస్ లీడర్లను కానీ కోరుతున్నాం మేము. కాబట్టి మీరందరూ కూడా గతంలో ఏ రకంగా అయితే మేము పని చేయించినామో మీకు బాధ్యత ఉంటుంది. మీకు కూడా ఇక్కడ అధికార పార్టీలో మేము ఉన్నారు. కాబట్టి మీరు ఆ ప్రభుత్వాన్ని అడిగి ఆ ఉన్న బ్యాలెన్స్ డబ్బులు కూడా ఇచ్చినట్టయితే ఇక్కడ అతి త్వరలో కూడా ఇక్కడ బ్రిడ్జి కార్యక్రమాలు కూడా అవుతాయని తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ గురుకులు కూడా ఉన్నది, 27 ఎకరాల ఇక్కడ భూమి ఉన్నది. కానీ ఇక్కడ చాలా అన్యాక్రాంతమై ఇక్కడ కబ్జాలు అవుతున్నది. ఇక్కడ ఉన్న నాయకులు, స్థానిక నాయకులు ఎన్నో లెక్చర్ ఇవ్వడం జరుగుతున్నది. దీన్ని పీజీ నుంచి
ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరడానికి ఇచ్చేసిన మన ముఖ్య అతిథులు పార్టీ అధ్యక్షుడు బండారు సీనన్న గారికి, మరి మా కౌన్సిలర్స్కు, జనరల్ సెక్రటరీ గారికి, మరి కోఆప్షన్స్కు, మా కార్యకర్తలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇవాళ ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది కార్యకర్తలు ఎక్కడ పోలే, చెక్కు చెదరకుండా మా ఎంబట ఉండి ఇవాళ కేసీఆర్ గవర్నమెంట్ అయితేనే మనం మళ్ళీ ముందుకు పోగలుగుతాం. కాబట్టి అందరు కూడా మేమున్నామని, మేము తప్పు చేసినాం, ఇంతకుముందు కాంగ్రెస్కి ఓటేసి తప్పు చేసినామని చాలామంది మన దగ్గర అయితే ఆ బాధ లేదు. కానీ బయట ఏదైతే కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయో దాంట్లో చాలామంది చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే అది వేసినప్పటి నుంచి మాకు రైతు బంధు లేదు, ఇలా ఇంతవరకు ఎవరికి రైతు బంధు పడలేదు, వాళ్ళకు క్లారిటీ లేదు. రైతు బంధు ఎవరికి వేయాలి, ఎంతమందికి వేయాలి అనేది ఇంతవరకు 100 రోజులు వేస్తాను, 100 రోజులు పోయింది, ఇక 4 నెలలు కూడా అయిపోతుంది. కాబట్టి ఇంతవరకు రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కరెంటు కూడా ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో వాళ్ళకి అర్థం కావటం లేదు. కాబట్టి ప్రజలు కూడా ఇప్పుడు అందరికీ అర్థమైంది. కాబట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్తో ఏది కాదు, మళ్ళీ బీఆర్ఎస్ వస్తేనే మనం మళ్ళీ ముందు రోజులు మంచి మంచి రోజులు వస్తాయని భావించి అందరూ కూడా మనకు భారీ మెజార్టీ మనంగా కాకుండా మనం ప్రతి ఒక్కరి ఇంటింటికి వెళ్ళి మన కాంగ్రెస్ చేసిన 420 హామీస్ అన్నీ వివరించి వీళ్ళు చేసిన ఇంతవరకు ఏం లేదు. మనం ఉన్నప్పుడే నీళ్లు అందినాయి, కరెంట్ అందింది, రైతు బీమా వచ్చింది, రైతు బంధు వచ్చింది, ఇప్పుడు కళ్యాణ లక్ష్మి వచ్చినాయి. ఇవన్నీ ఇప్పుడు ఏవి లేకుండా అయిపోయినాయి. కళ్యాణ లక్ష్మి అయిపోయింది, షాదీ ముబారక్ అయిపోయింది, సీఎం రిలీఫ్ ఫండ్ సరిగ్గా ఇవ్వటం లేదు. అన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ప్రజలు చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి మనం మళ్ళీ భారీ మెజార్టీతోని మన లోకల్ క్యాండిడేట్ రాగిడి లక్ష్మారెడ్డి గెలిపిస్తే మనకు అందుబాటులో ఉంటాడు. ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చి ఏం చేయలేరు కాబట్టి మనం ప్రశ్నించే గొంతుగా మన రాగిడి లక్ష్మారెడ్డి పార్లమెంట్కి పంపిస్తే రేపు పొద్దున రాబోయే రోజులలో మన కొట్లాడి మన నిధులు తెప్పించి ఫండ్లు తెప్పించి మనకి ఇక్కడ మళ్ళీ మంచి రోజులు వస్తాయని భావిస్తూ ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేసేదంటే ఇంటింటికి ప్రచారం వెళ్తూ ప్రతి ఒక్కరు కూడా వివరించి మన కారు గుర్తుకు వేయాలని రాగిడి లక్ష్మారెడ్డి గెలిపించాలగా మా కార్యకర్తలను పిలుపునియడం జరిగింది. ఇక్కడ నుంచి కూడా మేము అనుకోకుండా ఇంతమంది భారీ మెజార్టీ, భారీ పబ్లిక్ కూడా వచ్చి భారీ మెజార్టీతో గెలిపించాలని మా రాగిడి లక్ష్మణ్ మద్దతు ఇవ్వాలని తెలుపుతూ చాలామంది ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. ఇలా మేము నామినేషన్ 10 గంటలకు మా మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు మా మల్లారెడ్డి గారు మరి కేటీఆర్ గారు వస్తారు కాబట్టి అక్కడికి వెళ్ళిన నామినేషన్ మద్దతుగా మేమందరం ఘట్కేసర్ మున్సిపాలిటీ బయలుదేరుతున్నాము. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నామినేషన్ వేస్తున్న సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ తరఫున ఇంత భారీ ఎత్తున బైక్ ర్యాలీ చేస్తున్నాము. ఈ సందర్భంగా మన నియోజకవర్గ అభివృద్ధికి స్థానికంగా ఉన్న లక్ష్మారెడ్డి గారు గెలిస్తేనే పనులైతాయి కాబట్టి, ఎందుకంటే గతంలో ప్రశ్నించే గొంతు అని పేరు చెప్పుకొని ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి గారు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ గెలిచి ఇంతవరకు ఒక రూపాయి పని పెట్టింది లేదు, నియోజకవర్గ అభివృద్ధికి సహకరించింది కూడా లేదు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ తరఫున పక్క నియోజకవర్గాలు, ఎందుకంటే తాండూరు వికారాబాద్ నుంచి వచ్చిన పర్సన్ ఇక్కడ డెవలప్ చేయలేరు కాబట్టి స్థానికంగా ఉండే రాగి లక్ష్మారెడ్డికి పూర్తి మద్దతు ఇస్తూ ఆయనను గెలిపించుకోవడమే మనకు స్థానికంగా పనులైతాయి కాబట్టి భారీ ఎత్తున మన పార్లమెంట్ నియోజకవర్గం 3.5 లక్షల మెజార్టీతోటి మన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ గెలిచారు కాబట్టి.
బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ నమస్కారాలు. భారీ ఎత్తున రాగిడి లక్ష్మారెడ్డి అన్న గారి నామినేషన్కి ఇక్కడ ఘట్కేసర్ నుంచి బయలుదేరడం జరుగుతుంది. బండారి శ్రీనన్న మరియు పై చైర్మన్ పలుగుల మాధవరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున నామినేషన్కి బయలుదేరుతున్నారు. నిజానికి అందరికీ తెలుసు, బీఆర్ఎస్ గవర్నమెంట్ను కొంచెం కొద్ది మెజార్టీతోటే గవర్నమెంట్ రాకుండా పోయింది. ప్రతి ఒక్కరు విలేజ్ వాళ్ళంతా పశ్చాత్తాపడుతున్నారు. ఈరోజు మేము ఎందుకు ఓటేశామా, అసలు ఏంటిది ఇది, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఎలాంటి సంక్షేమ పథకాలు లేవు, ఎక్కడో ఒకటి కరెంటు కొంచెం ఒక్కరికి ఇద్దరికి ఇచ్చినట్టు స్వాహా అనిపిస్తున్నారు. అట్లాంటి గవర్నమెంట్ను చూసి ఆశ్చర్యపోతున్నారు. ఎందుకు మనము తప్పు చేశామా అనేంత మాకు ఒక ఎమ్మెల్యే కరెక్ట్ సర్వీస్ లేదని అక్కడక్కడ కొంచెం ఇబ్బంది కలిగింది. కానీ కేసీఆర్ మాకు ముఖ్యమంత్రి ఉండాలనే లక్ష్యంతో ఉన్నారు. కానీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి లేకుండా పోతారని ఈరోజు అందరికీ అర్థం కాలేదు. కానీ చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు కార్యకర్తల బలం ఎక్కడ తగ్గుతలేదు. ప్రతి ఒక్కరు కార్యకర్తలంతా బీఆర్ఎస్ కారు గుర్తుకే ఓటేసి గెలిపించుకుంటారు. మల్లారెడ్డి అన్న గారికి ఇచ్చిన మెజార్టీ రాగి లక్ష్మారెడ్డి అన్న గారికి ఇస్తారు. అదే విధంగా మాకు భరోసా ఉంది, 100% మాకు 7 ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి గెలిచిన వాళ్ళే ఉన్నారు. మాకు రాగి లక్ష్మారెడ్డి అన్న గారు వచ్చే